సంగారెడ్డి జిల్లా రామచంద్రపురం మండలంలో గల శ్రీనిధి గ్లోబల్ హైస్కూల్లో మియాపూర్ డివిజన్ she team పోలీసుల ఆధ్వర్యంలో విద్యార్థులకు అవగాహన సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా she team constable Venkataiah, head constable Balamani మాట్లాడుతూ ఆడపిల్లలపై జరుగుతున్నటువంటి అన్యాయాలు మరియు ఎవరైనా అపరిచితులు ఆడపిల్లలకు మత్తుమందు ఇవ్వడం లేదా వారిని లోబర్చుకునేందుకు వారిపై అత్యాచారాలు జరుగుతున్నాయని విద్యార్థులకు తెలపడం జరిగింది. అంతేకాకుండా జాగ్రత్తగా ఉండాలని, ఏమైనా సమస్యలు ఉంటే షీ టీంకు తెలపాలని వారు సూచించారు. ఇందులో భాగంగా she team members మరియు స్కూల్ ప్రిన్సిపల్ రవీందర్, ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు ఈ అవేర్నెస్ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వాళ్ళ ద్వారానే అవుతున్నాయి హరాస్మెంట్ కాబట్టి చెప్తున్నా, జాగ్రత్తగా ఉండాలని. ఓకేనా? ఇప్పుడు మీరున్నారు.
ఇప్పుడు మేడం అంత చెప్పారు కదా, మొత్తం మీద మంచిగా ఉండాలి, మంచిగా నేర్చుకోవాలి అని చెప్పారు. అయితే ఇంకోటి, మన ఇక్కడ ఏదైనా ఎమర్జెన్సీ జరిగితే ఎవరు చెప్తారు? పేరెంట్స్ చెప్తే ఏం చేయాలా? 100 నంబర్ కాల్ చేయాలి. సపోజ్ ఇక్కడ ఏదో జరిగింది, ఏదో ఇన్సిడెంట్ జరుగుతుంది, జరిగిపోయింది కూడా. అలాంటప్పుడు ఫోన్లో 100 నంబర్ కాల్ చేయాలి. 100 నంబర్ కాల్ చేసి ఇమ్మీడియట్గా సైబరాబాద్ ఇక్కడ ఏదైతే పోలీసు ఉంటారో వాళ్ళు వచ్చి ఇమ్మీడియట్గా 5 నిమిషాలు వచ్చి మీకు ఇక్కడ ఏదైతే జరుగుతుందో వాళ్ళకు ఆ ప్రాబ్లం మీకు అర్థమైతే వాళ్ళు మీకు సాయం చేయగలుగుతారు. అర్థమైంది? ఇంకోటి, మనం ఏం చేస్తున్నాము, మన మమ్మీ డాడీ ఫోన్స్ మనం తీసుకుంటున్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.